Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో జనవరిలో ఏంటంటే మనకి యూజువల్లీ లో ప్రెజర్స్ అయితే ఏర్పడవు, అల్పపీడనాలు చాలా అరుదుగా ఏర్పడుతూ ఉంటుంది. సో ఏంటంటే మనకి మరలా ఒక కొత్త అల్పపీడనం అయితే ఏర్పడేందుకు మనకి బంగాళాఖాతంలో అనువైన పరిస్థితులు కనిపిస్తున్నాయి లానినా ప్రభావంతో. సో ఏంటంటే జనవరిలో యూజువల్ గా వీడియోస్ కూడా ఎక్కువ చేయను, బట్ ఈ పరిస్థితి రావడం వల్ల వీడియో చేయడం జరుగుతుంది. సో ఒకసారి బ్రీఫ్ వ్యూ ఏంటంటే నెక్స్ట్ వచ్చే అల్పపీడనం యొక్క బ్రీఫ్ డిస్క్రిప్షన్ అయితే ఇవ్వడం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్ లో పెట్టుకోండి. వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనం ఇక్కడ శాటిలైట్ పిక్చర్ ని ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాత బంగాళాఖాత ప్రాంతంలో ముఖ్యంగా ఆ, ఈ దక్షిణ బంగాళాఖాతం నుంచి అండమాన్ కి మధ్యలో, అంటే శ్రీలంకకి ఇటు అండమాన్ కి మధ్యలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడడం జరిగింది గత ఇరవై నాలుగు గంటల్లో. సో ఈ యొక్క అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకి శ్రీలంక మీదుగా ఆ తమిళనాడు అంటే దక్షిణ తమిళనాడు వైపు కదిలే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఇంకా లానినా పరిస్థితులు కొనసాగుతున్నాయి. చాలా మంది ఈ సంవత్సరం ఎల్నినో వస్తుందని భయపడుతున్నారు. సో దాని గురించి అయితే నేను నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తాను. ప్రెసెంట్ దాని గురించి ఇంకా క్లారిటీ అయితే లేదండి. అలానే ప్రస్తుతం అయితే మనకి లానినాతో పాటుగా ఐఓడి పరిస్థితులు అంటే Indian Ocean dipole negative I O D అంటాము. సో ఏంటంటే ఐఓ నెగిటివ్ ఐఓడితో పాటుగా లానినా పరిస్థితులు, అలానే మనకు వచ్చేసి న్యూట్రల్ ఐఓడి పరిస్థితి, న్యూట్రల్ పరిస్థితులు కూడా కొనసాగుతున్నాయి. అంటే లానినా ప్లస్ న్యూట్రల్ స్థితి అనేది కొనసాగుతుంది. ఇంకా ఎల్నినో అయితే మనకి రాలేదు. సో ఈ లానినా ప్రభావంతోనే ఈశాన్య ఋతుపవనాలు అనేవి మనకి జనవరిలోకి ఎక్స్టెండ్ అయ్యి మనకి ఏంటంటే ఈ యొక్క అల్పపీడనానికి ఏర్పడే దారి అయితే మనకు తీస్తుంది. సో దీని ప్రభావంతో ఏంటంటే రానున్న రోజుల్లో మనకి తమిళనాడుతో పాటుగా దక్షిణ ఆంధ్ర జిల్లాలైన తిరుపతి, నెల్లూరు, చిత్తూరులో అధిక వర్షాలు కురిసేందుకు అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఒకసారి ఆ ఎలా ఉంటుంది వాతావరణ పరిస్థితి అనేది, మనం వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క అల్పపీడనం ట్రాక్ కూడా మనం నెక్స్ట్ స్లైడ్ లో తెలుసుకుందాం. సో ఒకసారి మనము ఈ యొక్క అల్పపీడనం ట్రాక్ వచ్చేసి ఏ విధంగా ఉండబోతోంది ఆ మనకి అనేది చూసుకుందాం. ఆ ఈ యొక్క అల్పపీడనం ట్రాక్ మనం క్లియర్ గా ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజెంట్ అల్పపీడనం వచ్చేసి మనకి దక్షిణ బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇక్కడ మనం క్లియర్ గా చూసుకుంటే అల్పపీడనం దక్షిణ బంగాళాఖాతంలో కొనసాగుతుంది. సో ప్రెసెంట్ ఇక్కడ నుంచి కొనసాగుతున్న అల్పపీడనం నెమ్మది నెమ్మదిగా మనకి ఇలా ట్రావెల్ చేస్తూ, అంటే నార్త్ వెస్ట్ అంటే వాయవ్య దిశగా ట్రావెల్ చేస్తూ, ఉత్తర వాయవ్య దిశగా ట్రావెల్ చేస్తూ మనకి శ్రీలంక మీదుగా అంటే ఉత్తర శ్రీలంక మీదుగా దక్షిణ తమిళనాడుకి ప్రాంతంలోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఈ విధంగా పైకి వస్తుంది. యూజువల్ గా ఇప్పుడు మనకి జనవరిలో ఏంటంటే ఏవైనా అల్పపీడనాలు ఆల్మోస్ట్ మనకి హిందూ మహాసముద్రం కింద అంటే బంగాళాఖాతంలో కాకుండా ఈవెన్ దక్షిణ బంగాళాఖాతం కిందనే ఏర్పడుతూ ఉంటాయి. అంటే హిందూ మహాసముద్రంలోనే ఎక్కువగా మన సిస్టమ్స్ చూస్తూ ఉంటాం శ్రీలంకకు దిగువ భాగంలో. అలానే మనకి ఈసారి కూడా శ్రీలంకకు దిగువ భాగంలోనే ఏర్పడింది అల్పపీడనం. కానీ ప్రాబ్లం ఏంటంటే లానినా ప్రభావంతో ఈ యొక్క అల్పపీడనం నేరుగా మనకి హిందూ మహాసముద్రం నుంచి పశ్చిమాన అంటే స్ట్రైట్ గా వెళ్లకుండా కొంచెం తమిళనాడు లేదా శ్రీలంక వైపు వస్తుంది. అంటే లానినా ప్రభావంతో ఏమవుతుందంటే ఈ యొక్క అల్పపీడనం ఏదైతే ఉందో నార్త్ వెస్ట్ డైరెక్షన్ లో మూవ్ అయ్యే అవకాశాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏంటంటే స్ట్రైట్ గా వెళ్ళట్లేదు, ఇది పైకి వస్తుంది అనమాట. దీని ప్రభావం ఏంటంటే వాతావరణంలో మార్పులు చెందే అవకాశం ఉంది. అలానే వర్షాలు కూడా మనకి దక్షిణాంధ్ర జిల్లాలో కురిసే అవకాశాలు అయితే మనకి ఆ ముఖ్యంగా జనవరి ఎనిమిది తర్వాత కనిపిస్తుంది. సో ఒకసారి జనవరి ఎనిమిది నుంచి పదిహేను మధ్యలో వర్షపాతం అనేది మనకి తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు చూసుకుందాం. సో ఒకసారి వర్షపాతం పరిస్థితి చూసుకున్నట్లయితే ఆ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి ఆ జనవరి ఎనిమిది నుంచి పదిహేను మధ్యలో వర్షపాతం ఏ విధంగా ఉండబోతోంది అనేది ఇక్కడ క్లియర్ కట్ గా కనిపిస్తోంది. ఈ రోజు ఐదవ తారీఖు సారీ ఆరవ తారీఖు అల్పపీడనం ఏర్పడింది. మనకి ఎనిమిదవ తారీఖు తర్వాత నుంచి మెల్లమెల్లగా ఈ యొక్క అల్పపీడన ప్రభావం అనేది తొలుత తమిళనాడు జిల్లాల మీద, తర్వాత ఆంధ్రప్రదేశ్ పైన పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ కన్నా తమిళనాడు జిల్లాల మీదనే ఎక్కువగా ఈ అల్పపీడన ప్రభావం అనేది చూపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే చెన్నై నుంచి కింద తమిళనాడు అంతా కూడా ఎక్కువగా ప్రభావితం అవుతుంది. కానీ ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలతో మినహా మిగతా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మిగతా ఆంధ్రప్రదేశ్ జిల్లాలో అదేవిధంగా తెలంగాణలో మనకి యథావిధిగా చలి తీవ్రత అలానే మనకి పొడి వాతావరణమే ఉంటుంది. మిగతా ప్రాంతాల వాళ్ళు అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం కొంచెం మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే ముఖ్యంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ ముఖ్యంగా చూసుకుంటే పది జనవరి పది, పదకొండు, పన్నెండు ఈ మూడు తేదీల్లో మనకి ఆ తిరుపతితో పాటుగా చిత్తూరు, అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని ముఖ్యంగా దక్షిణ భాగాలు, ఓకే నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలతో పాటుగా తిరుపతి, చిత్తూరు ఈ మూడు జిల్లాల మీదుగానే మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి భారీ వర్షాలు కూడా నమోదు చేసే అవకాశాలు అయితే మనకి దక్షిణ కోస్తాంధ్రలోని ముఖ్యంగా ఈ మూడు జిల్లాల్లోనే కనిపిస్తున్నాయి. అంతేగాని మిగతా ఆంధ్రప్రదేశ్ కానీ మిగతా తెలంగాణ జిల్లాల్లో ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా మనకి పొడి వాతావరణం కొనసాగే సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఈ యొక్క అల్పపీడన ప్రభావం అయితే ముఖ్యంగా తొమ్మిది నుంచి పదమూడు తారీఖు మధ్యలో మనకి కనిపించే అవకాశాలు అయితే జనవరిలో కనిపిస్తుంది. జనవరి తొమ్మిది నుంచి పదమూడో తారీఖు మధ్య ఎక్కువగా తమిళనాడు మీద ప్రభావం ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో మిగతా రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ కొంచెం దక్షిణ కోస్తాంధ్ర జిల్లా రైతులు మాత్రం తాగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తూ ఉంది. అండ్ ఒకసారి మనము <clears throat> video ముగించే ముందు చివరిగా ఎల్నినో లానినా పరిస్థితులు ఏంటంటే ఎన్సో ప్రాబిలిటీ చూసుకుంటే ప్రస్తుతానికి వచ్చేసి మనకి ఇక్కడ బ్లూ కలర్ లో కనిపిస్తుందంతా లానినా అంటాము. ఇక్కడ వైట్ కలర్ లో ఏదైతే ఉందో దాన్ని న్యూట్రల్ అంటాము. రెడ్ కలర్ లో ఉన్నదంతా ఎల్నినో అంటాం. అయితే ప్రెసెంట్ మనం ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే జనవరి ఫిబ్రవరి అంటే డిసెంబర్ జనవరి ఫిబ్రవరి టైంలో ప్రజెంట్ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే లానినా డామినేట్ చేస్తుంది. అంటే బ్లూ కలర్ అంటే లానినా, మనకి ఎక్కువ శాతం లానినానే ఉంది ప్రెసెంట్. సో లానినా మనకి ఇక్కడ డామినేట్ చేస్తుంది. అలానే మనకి ఇక్కడికి వెళ్ళేసరికి మనకి ఆ మన జూన్ వచ్చేసరికి అప్పుడు ఏమవుతుందంటే లానినా బాగా బలహీనపడి న్యూట్రల్ తో పాటుగా ఎల్నినో పరిస్థితులు అనేవి పెరుగుతున్నట్టు మనకి ప్రస్తుతం ఫోర్కాస్ట్ మోడల్స్ అయితే ఇండికేట్ చేస్తున్నాయి. బట్ ఇది ఎంతవరకు నిజమవుతుంది అనేది మనకి అప్పుడే తెలియదు. ఎందుకంటే ఎప్పుడైనా మనకి ఆ ఫిబ్రవరిలోనే మనకి ఏదైనా తెలుస్తుంది. అంటే వచ్చే వర్షాకాలంలో లానినా ప్రభావితం చేస్తుందా, లేదా ఎల్నినో ప్రభావం చేస్తుందా, లేదంటే గత సంవత్సరం లాగే న్యూట్రల్ పరిస్థితులు కొనసాగుతుందా అనేది మనకి వచ్చే సంవత్సరం వచ్చే నెల తెలుస్తుంది. ఎందుకంటే మనకి స్ప్రింగ్ బ్యారియర్ అని ఉంటుంది ఒకటి. ఏంటంటే లైక్ వింటర్ సీజన్ నుంచి సమ్మర్ సీజన్ కి మారే టైంలో సముద్ర ఉష్ణోగ్రతలు ఆ కొంచెం మారుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ముఖ్యంగా వింటర్ సీజన్ అంటే ఏంటంటే చలికాలం నుంచి ఎండాకాలం మారే పరిస్థితిని మనం వసంతకాలం అంటాము, స్ప్రింగ్ సీజన్ అంటాము. ఏదైతే మనకి transition to winter, transition from winter to summer అంటాము. సో ఏదైతే ఫిబ్రవరి కాలంలో మనకి సముద్ర ఉష్ణోగ్రతలు అనేవి మనకి తారుమారు అవుతూ ఉంటాయి. సో ఈ పరిస్థితిలో మనకి ఏంటంటే ఎల్నినో పూర్తిగా ప్రభావం చూపిస్తుందా, లేదంటే బలహీనంగానే ఎల్నినో ప్రభావం చూ చూపిస్తుందా, లేకపోతే న్యూట్రల్ పరిస్థితులు అంటే అటు ఎల్నినో కాదు ఇటు లానినా కాదు రెండింటిలో కాకుండా మధ్యస్థాయి ప్రభావం ఉంటుందా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి ఎల్నినో పూర్తిగా ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయని హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం చెప్పలేము. ప్రస్తుతానికి అయితే లానినా కొనసాగుతున్నా తర్వాత ఎల్నినో వచ్చే పరిస్థితులు ఉన్నాయి, రాకపోయే పరిస్థితులు కూడా మనకి రెండు వైపులో కనిపిస్తున్నాయి. సో దీని గురించి ఇప్పుడే మాట్లాడుకోము. ఆ ఒక నెల తర్వాత మనకి ఈ ఒక పరిస్థితుల మీద మనం కన్ఫర్మ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.